హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో సింపుల్గా టేస్టీగా ఏదైనా స్వీట్ తినాలనుకున్నప్పుడు ఇలా క్విక్గా ప్రిపేర్ చేసుకొని తిని స్వీట్ని చూపిస్తున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. 2 స్పూన్స్ నెయ్యి ఉంటే చాలు, ఎంతో టేస్టీగా ఉండే ఈ స్వీట్ని మనం ఇంట్లో హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఇందుకోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 స్పూన్స్ నెయ్యిని వేసుకొని 1 కప్పు బొంబాయి రవ్వను తీసుకొని చిన్న మంట మీద బాగా వేయించుకోవాలి. బొంబాయి రవ్వ అంటే నైస్ రవ్వ లేదా సుజి అంటారు కదండి, అదన్నమాట. ఇలా వేసేసి చిన్న మంట మీద బాగా వేయించుకోవాలి. మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. చూసారుగా, ఈ విధంగా వేగిపోయాక ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో పాలను వేసుకోవాలి. మరొక స్టవ్ మీద పాలను వేడి చేసి ఇందులోకి వేసేసుకోవాలి. చూడండి, ఇలా 2 కప్పుల పాలను వేసేసి చిన్న మంట మీద బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇదంతా బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా నాన్ స్టాప్గా కలుపుతూ ఉండలు కట్టుకోకుండా ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. చూసారుగా, ఈ విధంగా దగ్గర పడి మనకి ఇది బాగా ఫ్రై అయిపోయింది, ఉడికిపోయింది అని అనిపించాక స్టవ్ ఆపేసి కిందకి దించేసుకోవాలి. చూడండి, ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. 1 కప్పు రవ్వకి 2 కప్పుల పాలను వేసుకున్నామంటే ఇంత పర్ఫెక్ట్గా మీకు వస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్నే స్టవ్ మీద పెట్టుకొని ఏ కప్పు అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు షుగర్ని, హాఫ్ కప్పు వాటర్ని వేసి ఇదంతా బాగా కరిగించుకోవాలి. మనకి చక్కెర అనేది కరిగిపోతే సరిపోతుందండి, పాకం అనేది అవసరం లేదు. మామూలుగా జామున్కి ఎలా అయితే మనం చక్కెరని కరిగించుకుంటామో ఆ విధంగా కరిగించుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఈ విధంగా కరిగి ఉడుకుతున్నప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ ఇలాచి పొడిని కూడా వేసేసి మరొకసారి బాగా కలిపి చూడండి, ఈ విధంగా అంతా బాగా కలిసిపోయాక స్టవ్ మీద నుంచి దించేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి రవ్వ మిశ్రమం అనేది చల్లారింటుంది కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్స్ మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పాల పొడి లేకుంటే జామున్ పౌడర్నైనా వేసుకోవచ్చు, లేదా 1 స్పూన్ మైదాన్ని వేసుకున్నా సరిపోతుంది. ఇలా వేసుకున్నామంటే ఈ స్వీట్ అనేది చాలా రుచిగా ఉంటుందండి. పాల పొడిని కానీ లేదా జామున్ పౌడర్ని కానీ ఒక 2 స్పూన్స్ వేసుకోండి. అవి రెండు లేకుంటే మాత్రమే మైదాన్ని వాడుకోండి. అలాగే ఇందులోకి చిటికెడు ఉప్పును, ఒక స్పూన్ ఇలాచి పౌడర్ని వేసేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారుగా, వీడియోలో చూపించిన విధంగా ఇలా దగ్గర పడాలన్నమాట. ఇలా చేతు బాగా మెత్తగా చేసుకున్నాక ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత ఉండల్ని తీసుకుంటూ రౌండ్ షేప్లో చేసి కాస్త ప్రెస్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా అన్నిటినీ చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టి పెనం కాస్త వేడెక్కాక కాస్త నెయ్యిని అప్లై చేసుకోవాలి. అలాగే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ రవ్వ బాల్స్ని కూడా మనం తీసుకున్న పెనంకు సరిపడా వేసేసి చూడండి, మంటని లో ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కాస్త నెయ్యిని అప్లై చేసేసుకొని అటు ఇటు తిప్పుతూ కాల్చి తీసుకోవాలి. దాదాపు మనకి 10 నుంచి 15 నిమిషాల టైం పడుతుందండి ఇవి ఫ్రై అవ్వడానికి. బాగా టేస్టీగా రావాలంటే అటు ఇటు తిప్పుతూ మంటని అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ స్వీట్ అనేది చాలా రుచిగా వస్తుంది. చూసారుగా, ఈ విధంగా ఫ్రై అయిపోవాలన్నమాట. కాస్త టైం ఎక్కువ పడ్డా కానీ మనకి ఈ స్వీట్ అనేది టేస్టీగా రావాలంటే అటు ఇటు తిప్పుతూ బాగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు మనం ఇందాక షుగర్ సిరప్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ సిరప్లోకి వీటన్నిటిని కూడా వేసేసుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాల పాటు ఈ చక్కెర పాకంలో వేసామంటే ఈ చక్కెర పాకాన్ని పీల్చేసుకొని చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారుగా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంటికి అతిథులు వచ్చినప్పుడైనా స్వీట్ తినాలనుకున్నప్పుడైనా చాలా అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా ఈ స్వీట్ చాలా నచ్చుతుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్క రవ్వ ఉంటే చాలు, మనం ఈజీగా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ వీడియో చూసి ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి.